ఇది పరువు పోతుందో లేదో కూడా నాకు తెలియదు ఈ మాట మాట్లాడితే.
కరెక్ట్.
అంత టెక్నాలజీ చాలా పరేషాన్ చేస్తున్నారు ఈ మధ్య. ఎనీవే, సరే మీరు చేసేది మీరు చేసుకోండి, మేము చేయాల్సింది మేము చేస్తాం, మేము అడగాల్సింది మేము అడుగుతాం. ఎందుకంటే మీరు ఖర్చు పెడుతున్న ఈ 300 కోట్ల రూపాయలు మీ తాతగారి జాగీరు కాదు, ఇది ప్రజల సొమ్ము. ఈ ప్రజల సొమ్ములో నాదుండడం వల్ల నేను అడగడం లేదు. ప్రజల సొమ్ముకి నువ్వు కస్టోడియన్వి మాత్రమే. నీ ఇష్టం వచ్చినట్టు నీ విమ్స్ అండ్ ఫ్యాన్సీస్ మీద ఖర్చు పెట్టడం కుదరదు.
కరెక్ట్.
ప్రజాపయోగం నేను అనుకుంటున్నాను అనేసి ఖర్చు పెట్టడం కుదరదు. నువ్వు ప్రజాపయోగం అనుకుంటే దానికి ఒక అది నిలబడాలి, పరీక్షకు నిలబడాలి. అది
ఈ ఈవెంట్ ఇక్కడ జరగాలి అని అనుకున్నప్పుడు ఎవరు?
నాకు చెప్పండి, ఈవెంట్ జరిగిన చోట ఎక్కడన్నా టూరిజం యాక్సిలరేట్ అయిందా? టూరిజం పెరిగిపోయిందా? 3 పూలు 36 కాయలు అయిందా ఎక్కడన్నా? అది జరుగుతుంది, మర్చిపోతారు. రెండోది, ఈ అందాల రాణుల్లో ఎంపవర్మెంట్కి ఏం చేస్తారు చెప్పండి నాకు. ఇప్పుడు ఈ ఈ ఈ పోటీలేమీ లేకుండానే తెలంగాణ రాష్ట్రంలో ఆడవాళ్ళ సాధికారత కోసం పనిచేస్తున్న వేల మంది మహిళలు ఉన్నారు, వేల మంది సాధారణ స్థాయిలో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు.
అవును అవును.
ఇది ఆ మాత్రం దానికి ఇంత పొడుగు స్పాన్సర్షిప్, ఇన్ని వందల కోట్ల ఖర్చు అవసరమా? ఈ వందల కోట్ల ఖర్చు మీరు ఈ 300 కోట్లు పోలీస్ స్టేషన్స్ ప్లస్ మీరు ఎవరికి జవాబుదారీ చెప్పాలి, ఆడవాళ్ళ మీద ఏ రకమైన వస్తే నువ్వు ఎట్లా స్పందించాలి, కనీసం దాని ట్రైనింగ్కి ఎక్విప్మెంట్కి ఇచ్చుంటే, లేదు షెల్టర్ హోములు నిర్మించడానికి ఇచ్చుంటే మరింత ఎంపవర్మెంట్ జరిగి ఉండేది.